సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల ప్రచారం హోరాహోరుగా జరుగుతుంది. సో ఎన్నికకు ఆ, ప్రచారానికి రెండు రోజుల సమయం ఉన్నందున తెలంగాణ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో చూసినా, ఏ పట్టణంలో చూసినా పోటాపోటీగా ప్రచారం అయితే చేస్తున్నారు. సో ఈ సందర్భంగానే కోదాడ పట్టణ మున్సిపాలిటీలో ముప్పై నాలుగో వార్డుకు సంబంధించి BRS పార్టీ తరపున పోటీ చేస్తున్న చీమ కళ్యాణి గారు మనతో పాటు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం, వీళ్ళకి ప్రచారంలో ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, ప్రజల నుంచి ఎలాంటి మద్దతు వస్తుంది. చెప్పండి మేడం, మీరు ప్రచారం చేస్తున్నారు కదా, సో మీకు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు కదా, మీకు ప్రజల నుంచి కానీ మెయిన్ ముఖ్యంగా ఒక మహిళగా పోటీ చేస్తున్నారు, మీకు మహిళల నుంచి ఎలాంటి సపోర్ట్ వస్తుంది?
మేము ఎక్కడ పోయి అడిగినా మంచి రిజల్టే వస్తుంది. మాకు కాంగ్రెస్ నుంచి ఏ సహాయం లేదు. ఈసారి కారుకు వేసి మేము గెలిపిస్తాము. బొల్లం మల్లయ్య యాదవ్ గారిని గెలిపించుకుంటాము, మిమ్మల్ని గెలిపించుకుంటాము. మాకు అన్ని సహకారం చేస్తారు, అన్ని సాయం చేస్తారు. మేము కారు గుర్తుకే ఓటేసి గెలిపించుకుంటాం. అత్యంత అత్యంత మెజారిటీ గెలుపుతో గెలిపించుకుంటాము అని అందరూ ఎవరైనా అమ్మలైనా అక్కలైనా చెల్లెళ్ళైనా అన్నయ్యలైనా ఎవరైనా అదే చెప్తున్నారు. ఈ ఒక్కసారి మాకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటూ, మొన్నటికి మొన్న మాకు ముప్పై నాలుగో వార్డులో కల్లా రాజేష్ అన్న చనిపోతే కూడా ఎవరు ముందుకొచ్చి ఎవరు ఏం చేయలేదు. మొన్న బొల్లం మల్లయ్య యాదవ్ గారు వచ్చి వాళ్ళ గురించి చాలా చెప్పారు. ఏ విధమైన సహాయమైనా చేస్తారని చెప్పారు. అట్లనే మహిళలకు కూడా రెండు వేల ఐదు వందలు వస్తాయని చెప్పారు. కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వట్లేదు. గ్యాస్ ఐదు వందలు అన్నారు, అది రావట్లేదు. జీరో బిల్ అన్నారు, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావట్లేదు. కాలువలు సరిగా లేవు, దోమలు వస్తున్నాయి, దోమల మందు కొట్టట్లేదు. ఈ ఒక్కసారి కారు గుర్తుకి BRS పార్టీని గెలిపించుకుందాం. కారు గుర్తుకు ఓటేసి పేద ప్రజల కష్టాలను తీర్చుకుందాం.
సో మీరు ప్రధానంగా అమ్మ, మీరు ఇక్కడ మీరు ముప్పై నాలుగో వార్డులో రేపు మీరు కౌన్సిలర్ గా గెలిచిన తర్వాత మీరు ప్రధానంగా ఎలాంటి సమస్యల మీద ఫోకస్ పెట్టుతున్నారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
కాలువలు తీయడంలో గాని, దోమలు ఇంట్లోకి రాకుండా గాని, పేదలకి ఏదున్నా ఏ సహాయం కావాలన్నా ఏ అర్ధరాత్రి అయినా ముందుండి నడిపిస్తామని ఐదు ఇండ్లు బెడ్రూమ్లు ఇచ్చిండు మన బొల్లం మల్లయ్య యాదవ్ గారు. ముప్పై నాలుగో వార్డుల డెబ్బై మందికి ఆ, మున్సిపాలిటీలో పెట్టించినా కూడా ఇప్పుడు డెబ్బై మందిని తీసేసిర్రు. ఆ, డబల్ బెడ్రూమ్ ఇల్లులు వచ్చినా కూడా యాప్ చేసిర్రు, ఇవ్వలేదు. కర్ల రాజేష్ అన్న చనిపోతే కూడా పద్మావతి గారు గాని వాళ్ళు ఎవ్వరు వచ్చి రెస్పాన్స్ ఇవ్వలేదు. ఈసారి బొల్లం మల్లయ్య యాదవ్ గారిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
లాస్ట్ అండ్ ఫైనల్ గా మీ యొక్క ముప్పై నాలుగో వార్డు ప్రజలకు ఏం చెప్పదలుచుకుంటున్నారమ్మా?
నమస్కారం అండి, నా పేరు కళ్యాణి, మాది ముప్పై నాలుగో వార్డు. మాకు టికెట్ ఇచ్చిన బొల్లం మల్లయ్య యాదవ్ గారికి నమస్కారం. మా పార్టీ పరంగా వచ్చిన అందరి పెద్దలకి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముప్పై నాలుగో వార్డు నా కారు గుర్తు గెలిపించాలని కోరుకుంటూ, అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, మీకు ఏ ఆపద వచ్చినా ముందుండి నడుచుకుంటామని, అన్ని సహాయం చేస్తామని కోరుకుంటున్నాను. ఫిబ్రవరి పదకొండో తారీఖు ఎలక్షన్లు, సీరియల్ నెంబర్ రెండు కారు గుర్తుకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనతో పాటు వార్డు ఇన్ఛార్జ్ గారు చీమల శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. ఎట్లా ఉందన్న మీకు ముప్పై నాలుగు వార్డులో ప్రజల నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది?
ఈ ముప్పై నాలుగు వార్డులో బీఆర్ఎస్ పార్టీ చాలా మంచిగా ఉన్నది. ఈ బీఆర్ఎస్ పార్టీ గతంలో బొల్లం మల్లయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వార్డు పర్యటనలు చేసి ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజీలు కానీ, సిసి రోడ్లు కానివ్వండి, వీధి లైట్లు కానివ్వండి, కలవట్లు కానివ్వండి కట్టించి మురికి కాలువల్లో సిబ్బంది, మున్సిపాలిటీ సిబ్బందితో ఎలాంటి దోమలు లేకోకుండా, ఎలాంటి అపరిశుభ్రత లేకుండా నిత్యం ఆ, పనులు చేయించేవాడు. మరి అందరికీ ఈ వార్డులో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఇంటింటి తిరిగి ఇవ్వడం జరిగింది. ప్రజల మనసులను గెలుచుకోవడం జరిగింది. ఆ విధంగా ఆ రోజు చేసినటువంటి కృషి ఫలితం ఫలితంగా ఈ రోజు మాకు బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ పటిష్టంగా ఉన్నది. మరి ఇక్కడ ఈ బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవడానికి కూడా ప్రజలు, లబ్ధి పొందిన ప్రజలందరూ కూడా మళ్ళీ మల్లా యాదవ్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ముప్పై నాలుగు వార్డుల బీఆర్ఎస్ పార్టీ మరి కారు గుర్తుపై ఓటు వేసి అత్యంత మెజారిటీతో గెలిపించాలని ప్రజలు, మహిళలు, ఓటర్స్ అందరూ కూడా చూస్తున్నారు. ముప్పై నాలుగు వార్డు ప్రజలు. దానికి తోడు మా ముప్పై నాలుగు వార్డులో ఉన్నటువంటి పెద్దలు కర్ల సుందరబాబు గారిని, కలకొండ గోపాయ్ ఎక్స్ఎంపీటీసీ గారిని, మిగతా నాయకులందరూ కర్ల నరసయ్య గారు కానివ్వండి, ఇంకా అందరూ కూడా ఎంతో కృషి చేస్తూ ఉదయం సాయంత్రం తిరుగుతూ కృషి చేస్తున్నారు. అలాగే ఇన్ఛార్జీలుగా వచ్చేసినటువంటి పక్క గ్రామాల సర్పంచులు కానీ, ఎంపీటీసీలు, కోఆప్షన్ మెంబర్లు కానీ, బీఆర్ఎస్ లీడర్లు కూడా శ్రమ లేకుండా ఇక్కడ తిరుగుతూ ప్రచారం చేస్తూ మా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తును గెలిపించే విధంగా ముందుకు తీసుకుపోవాలని కృషి చేస్తున్నారు. మరి తప్పకుండా మహిళలందరూ కూడా ఈసారి ఈ గవర్నమెంట్ రెండున్నర సంవత్సరాలు ఈ గవర్నమెంట్ లో ఇచ్చిన హామీలు ఏది ఇలా మహిళలకు, ఇంట్లో ఉన్న మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానది ఇవ్వట్లేదు. ఉచిత గ్యాస్ అన్నది ఆ సబ్సిడీ అనేది అది పడట్లేదు. నెక్స్ట్ కొంతమందికి ఉచిత కరెంట్ వస్తుంది, చాలా మంది కొంతమందికి ఎన్నిసార్లు ఆన్లైన్ చేసుకున్నా రావట్లేదు. అది కాకోకుండా ఇంకా ఈ చెంచాడు మట్టి పోసిన దాఖలాలు కూడా ఇక్కడ ఈ ముప్పై నాలుగు అవ్వట్లేదు. గతంలో బిఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి అభివృద్ధి కానీ ఇంత మాట ఒక చెంచాడు మట్టి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ పోటీ చేయలేదు. దానికి తోడు మొన్న జరిగిన కర్ల రాజేష్ ఏదైతే ఉన్నదో, కర్ల రాజేష్ ఇష్యూ ఏదైతే ఉందో, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన ఆ ఇష్యూలో ప్రభుత్వం స్పందించకపోగా ఉత్తమ్ పద్మావతి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించుకో ఎలాంటి సహాయం చేయకపోగా వాళ్ళు మరి వాళ్ళని చాలా ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితులు చేశారు. కాబట్టి తప్పకుండా ఈ వార్డులో ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని చేస్తూ చూస్తున్నారు.
ఓకే అన్న, thank you. Okay అమ్మా, thank you, all the very best, thank you. So B R S పట్టణ కార్యదర్శి గారు మనతో పాటు ఉన్నారు. అన్నగారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పనన్న, ఎట్లా ఉంది కోదాడలో మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముప్పై ముప్పై నాలుగో వార్డులో బీఆర్ఎస్ ఎట్లా ఉంది?
ముప్పై నాలుగో వార్డు ప్రజల యొక్క ఆదరణ, అభిమానం బీఆర్ఎస్ పార్టీకి ఇప్పటివరకు కూడా చెక్కు చెదరలేదు. గడిచిన తొమ్మిదేళ్ల పరిపాలనలో కేసీఆర్ గారు కన్న తండ్రిలాగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాడో ప్రజలందరికీ అవగతమైంది. రెండున్నర సంవత్సరాల క్రితం అలివికాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పటానికి కోదాడ పట్టణ ప్రజలే కాకుండా ముప్పై నాలుగో వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మాకంతా సైలెంట్ ఓటింగ్ పడుతుంది అనేటువంటి ఆశాభావం మాకు ఉన్నది. మరి రాబోయే రోజుల్లో మా చీమ కళ్యాణి గారిని గెలిపించినట్లయితే ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి పట్టణ పరిశుభ్రత కానీ వార్డులో ఉన్నటువంటి ప్రజల సమస్యల పట్ల మేము అందరం పోరాటం చేయడానికి వారికి మేము వాగ్దానం చేస్తున్నాము. కాబట్టి ముప్పై నాలుగో వార్డు ప్రజలందరూ కూడా మేము కలిసినప్పుడు వాళ్ళు చెప్పే ఒకటే ఒక మాట, పాత ముఖాలను మేము చూడదలుచుకోవట్లేదు, ఈసారి పేదవాళ్ళు అయినటువంటి చీమ కళ్యాణి గారిని మేము గెలిపించుకుంటాం, వారిని ఆదరిస్తాం, మాకు ఏ సమస్య ఉన్నా మీరు చేయాలనేటువంటి వాగ్దానం మా దగ్గర నుండి తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా నేను ప్రజలకు కూడా తెలియజేసేది ఏంటంటే, రెండున్నర సంవత్సరాల క్రితం అలీఖాన్ హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మీరందరూ కూడా మరి పదకొండో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో బ్యాలెట్ నెంబర్ బ్యాలెట్ పేపర్లో ఉన్నటువంటి రెండో నెంబర్ గుర్తైనటువంటి కారు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి చీమ కళ్యాణి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి కేసీఆర్ గారికి ఇటు బొల్లం మల్లయ్య యాదవ్ గారికి బహుమతిగా ఇవ్వటానికి మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా చేతులు జోడించి వేడుకుంటున్నాను. మరి కోదాడ పట్టణానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ BRS పార్టీ శ్రీరామ రక్ష, పేదల పక్షాన్ని నిలబడే పార్టీ BRS పార్టీ, ప్రశ్నించే గొంతుకులైనటువంటి BRS పార్టీ అభ్యర్థులందరినీ మీరు గెలిపించాల్సిందిగా సవినయంగా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సో నడిగూడెం మాజీ సర్పంచ్ దున్నా సుధాకర్ గారు మనతో పాటు ఉన్నారు. ఇక్కడ ముప్పై నాలుగో వార్డులో అబ్జర్వర్ గా రావడం జరిగింది. ఎట్లా ఉందన్న ముప్పై నాలుగో వార్డులో BRS పరిస్థితి ఎట్లా ఉంది? ప్రజల నుంచి ఎలాంటి మద్దతు వస్తుంది మీకు?
ఇక్కడ ఈరోజు ముప్పై నాలుగో వార్డులో మన చీమా కళ్యాణి గారిని BRS అభ్యర్థిగా మన బహు దళితుల దళితుల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య గారు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కార్యక్రమంలో గతంలో మల్లయ్య గారు చేసినటువంటి కృషి ఇక్కడ చాలా స్పందించారు అందరూ. పబ్లిక్ కూడా ఇంత మునుపు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పథకాలే తప్ప కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. దీనికి భిన్నంగా ఉంది కాబట్టి తప్పకుండా కళ్యాణి గారికి అస్తంగ కళ్యాణి గారికి కారు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని హామీ ఇచ్చారు. తప్పకుండా వారి సేవలను గుర్తుంచుకొని రేపు కళ్యాణి గారు కౌన్సిలర్గా గెలిచిన వెంటనే ఈ ఈ కౌన్సిలర్గా ఉన్నటువంటి కా డ్రైనేజీలు కానీ, పారిశుద్ధ్యం కానీ, వీధి దీపాలు కానీ వీళ్ళకి వెన్నుంట ఉండి తప్పకుండా తన సర్వీసుని ముందంజలో నడిపిస్తారని కోరుకుంటూ కారు గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఓకే, thank you.